Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము auto news roundup last week fourteen July నుంచి ట్వంటీ ఎయిట్ జూలై వరకు ఇవాళ వరకు ఏం జరిగిందో చూసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టెస్లా వాళ్ళు మోడల్ వై అనే ఒక వేరియంట్ని అయితే లాంచ్ చేశారనమాట. ఇది ఇండియాలో తొలిసారిగా టెస్లా అయితే అడుగుపెట్టిందని చెప్పుకోవచ్చు. స్టాండర్డ్ రేంజ్ వచ్చేసి యాభై తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేలు, లాంగ్ రేంజ్ వచ్చేసి అరవై ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇంకా స్టాండర్డ్ వేరియంట్కి అయితే అరవై మూడు కిలోవాట్స్ బ్యాటరీ, ఐదు వందల కిలోమీటర్స్ రేంజ్ చెప్తున్నారు. లాంగ్ రేంజ్ వచ్చేసి ఎనభై మూడు కిలోవాట్స్ బ్యాటరీ, ఆరు వందల ఇరవై రెండు కిలోమీటర్స్ రేంజ్ అనమాట. ఇంకా ఫీచర్లు fifteen point four inch touch screen, auto pilot support, glass roof, super charging ఇవన్నీ కూడా వస్తాయి. అదే మీకు ఆటో పైలట్ కావాలి అంటే కనుక సిక్స్ ల్యాక్స్ ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Kia Carens Clavis ఉంది కదా, అందులో ఎలక్ట్రిక్ మోడల్ అయితే లాంచ్ చేశారనమాట. సో ఇది తొలి త్రీ రో ఈవీ క్యారెన్స్ అని చెప్పుకోవచ్చు మాస్ మార్కెట్లో. ధర వచ్చేసి పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల నుంచి ఇరవై నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. రెండు బ్యాటరీ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. నలభై రెండు కిలోవాట్స్ బ్యాటరీ, నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్, యాభై ఒకటి పాయింట్ నాలుగు కిలోవాట్స్ బ్యాటరీ, నాలుగు వందల తొంభై కిలోమీటర్స్ రేంజ్. ఇంకా పవర్ వచ్చేసి స్టాండర్డ్ అయితే కనుక one thirty five H P power, extended అయితే కనుక one seventy one H P power అనమాట. ఇంకా ఇందులో ఫీచర్స్ అడాస్ టూ, అలాగే Bose audio, three sixty degrees camera, ADAS level two, dual twelve point two five inch touch screen అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడోది Porsche Taycan four S black edition అయితే లాంచ్ చేశారు. ధర వచ్చేసి రెండు కోట్ల ఏడు లక్షలు ఇది. ఇది లిమిటెడ్ ఎడిషన్ అనమాట. టెస్లాకి ఇది పోటీగా అనుకోవచ్చు. Black elegance, glossy black wheels, interior accents ఉన్నాయి. ఐదు వందల తొంభై ఎనిమిది H P power, zero to hundred కేవలం మూడు పాయింట్ ఏడు సెకండ్లలో వెళ్తుందని చెప్తున్నారు. తొంభై మూడు పాయింట్ కిలోవాట్స్ బ్యాటరీతో ఇది ఆరు వందల అరవై ఎనిమిది kilometres range, eight hundred volts fast ఛార్జింగ్తో వస్తుందన్నమాట. ఇంకా పార్ష్ వాళ్ళదే ఇంకోటి కూడా లాంచ్ చేశారు, Cayenne Coupe sorry Porsche Cayenne Coupe black edition ఇది. ఇది ధర వచ్చేసి కోటి ఎనభై లక్షల నుంచి ప్రారంభమవుతుంది. స్టైల్ ఫోకస్డ్ బ్లాక్ ఎడిషన్ ఇది. బ్లాక్ అలాయ్ వీల్స్, గ్రిల్స్, ఇంటీరియర్లో బ్లాక్ టోన్ థీమ్ ఉంటుంది. ఇంకా ఇది three litre V six turbo petrol engine, three fifty three H P power అయితే ఉంటుంది. ఫీచర్లు వచ్చేసి panoramic sun roof, ADAS, Bose audio, screen integration ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకో ఐదో లగ్జరీ కార్ వచ్చేసి Range Rover Velar autobiography edition అయితే లాంచ్ చేశారు. ఇది వచ్చేసి ధర ఎనభై తొమ్మిది లక్షల తొంభై వేలు అనమాట. Flagship look, twenty one inch alloy wheels, metallic finish, signature elements అయితే ఉన్నాయి. Two litre petrol engine, two fifty H P power, all wheel drive, eight speed automatic అయితే వస్తుంది. ఇంకా ఫీచర్లు చెప్పుకోతగ్గవైతే eleven point four touch screen, three D sound, P M two point five filter, air సస్పెన్షన్తో అయితే వస్తాయన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిఎండబ్ల్యూ వాళ్ళది టూ సిరీస్ గ్రాండ్ కూపే అయితే ఫేస్ లిఫ్ట్ లాంచ్ చేశారు. ఇది వచ్చేసి నలభై ఆరు లక్షల తొంభై వేల షోరూమ్ ప్రైస్. ఇది టూ సిరీస్ ఫేస్ లిఫ్ట్ అనమాట. ఇది ఎల్ఈడి డిఆర్ఎల్స్తో కూడిన కొత్త design, fresh grille, sporty tyre alloys అయితే ఉన్నాయి. టూ లీటర్ పెట్రోల్ ఇంజన్, అలాగే one seventy six H P, seven speed dual clutch gear box అయితే వస్తుంది. ఇంకా B M W curved display, Android Auto, wireless charger ఇవన్నీ యాజ్ యూజువల్గా ఉంటాయి. ఇంకా జీప్ వాళ్ళది కంపాస్ మెరిడియన్లో ట్రైల్ ఎడిషన్స్ అయితే లాంచ్ చేశారు. కంపాస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షల నలభై ఒక్క వేలు, మెరిడియన్ అయితే ఇరవై ఎనిమిది లక్షల యాభై మూడు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది special dark elements, metallic body decals, dual టోన్తో అయితే వస్తుందన్నమాట. ఇంజిన్ వచ్చేసి two litre diesel, one seventy H P power, all wheel drive మోడల్స్కి అయితే ఇది సపరేట్ ఫీచర్స్ ఉంటాయి. ఇంకా ఫీచర్స్ వచ్చేసి ten point one touch inch touch screen, three sixty degree camera, terrain mode selector ఇవన్నీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా మారుతి వాళ్ళది బెలినో, ఎర్టిగా ఉన్నాయి కదా, అందులో అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్ స్టాండర్డ్ చేశారు. సో సేఫ్టీ అయితే అప్గ్రేడ్ చేసిందని చెప్పుకోవచ్చు. బెలినో, మా మారుతి ఎర్టిగా అన్ని వేరియంట్స్లో కూడా ఇప్పుడు సిక్స్ బ్యాగ్ స్టాండర్డ్ అనమాట. సో ఇది <clears throat> Maruti Baleno, Ertiga గురించి. ఇంకా హ్యుందాయ్ వాళ్ళది ఆరా ఉంది కదా, సో అందులో ఎస్ ఏఎంటీ అనే ఒక వేరియంట్ అయితే లాంచ్ చేశారు. ఇది వచ్చేసి ధర ఏడు లక్షల తొంభై వేలు. ఇది ఎస్ఎక్స్ ఏఎంటీ కంటే కూడా ఎనభై ఏడు వేలు తక్కువ అనమాట. ఇంకా ఫీచర్లు వచ్చేసి dual air bags, rear A C vents, Android Auto, Apple CarPlay అయితే ఇది ఆఫర్ చేస్తుంది. సో అలాగే ఇంకా బైక్స్ గురించి వస్తే టీవీఎస్ వాళ్ళ Apache RTR three ten ఉంది కదా, అదైతే అప్డేటెడ్ వర్షన్ లాంచ్ చేశారు. కొత్త బేస్ వేరియంట్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఇంకా split trellis frame, light weight swing arm, U S D forks, మూడు వందల పన్నెండు C C engine, thirty five point six H P power, zero to sixty కేవలం టూ పాయింట్ ఎయిట్ సెకండ్స్లో అయితే వెళ్తుంది. ఇంకా ఫీచర్స్ వచ్చేసి T F T display, five riding modes, అలాగే బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా కీవే వాళ్ళది ఆర్ఆర్ త్రీ హండ్రెడ్ అని ఒక బైక్ అయితే లాంచ్ చేశారు. ఇది two seventy eight point two C C ఇంజన్తో అయితే వస్తుంది. ధర వచ్చేసి లక్ష తొంభై తొమ్మిది వేల showroom price. Design sports bikes look looks ఉంటాయి. డ్యూయల్ ఎల్ఈడి ప్రొజెక్టర్ ల్యాంప్స్, అలాగే twenty seven point five H P power, twenty five N M torque, six speed gear box, dual channel A B S, digital display, slipper clutch ఈ ఫీచర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా యాప్రిలియా వాళ్ళదైతే S R one seventy five launch చేశారు. ఇది ఇది S R one seventy five scooter అనమాట. ఇది లక్ష ఇరవై వేలు ధరతో స్టార్ట్ అయితే లాంచ్ చేశారు. ఇది వన్ సెవెంటీ ఫోర్ పాయింట్ నూట డెబ్బై నాలుగు పాయింట్ ఆరు సీసీ ఇంజన్, పదిహేడు హెచ్పి పవర్. ఇది స్కూటర్లో అత్యధిక పవర్ అనమాట. Race spirit theme, full digital cluster, U S B charging అయితే ప్రొవైడ్ చేశారు. ప్రీమియం స్కూటర్ సెగ్మెంట్ అయితే ఇది టార్గెట్ చేసింది. అప్రిలియా వాళ్ళదే ఎస్ఆర్ వన్ ట్వంటీ ఫైవ్ అని ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్ అయితే లాంచ్ చేశారనమాట. ఇది లక్ష ఇరవై వేల నుంచి స్టార్ట్ అవుతుంది. One twenty four point four five C C engine, తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది హెచ్పి పవర్. డిజైన్ అప్డేట్ చేశారు. Dual tone shades, U S B charging port అయితే ఆఫర్ చేశారు. ఇది సిటీ రైడింగ్ కోసం ఎక్కువ మంది వాడుకోవచ్చు. అలాగే బజాజ్ పల్సర్ వాళ్ళు ఒక మోడల్ అయితే డిస్కౌంట్ డిస్కంటిన్యూ చేశారు. అది వచ్చేసి ఎన్ వన్ ఫిఫ్టీ అనమాట.
సో ఎన్ వన్ ఫిఫ్టీ మోడల్ని అయితే అధికార అధికారికంగా డిస్కంటిన్యూ చేశారు. ఇది లాస్ట్ ఇయర్ లాంచ్ అయింది, బట్ సేల్స్ని అయితే అంతగా ఆకట్టుకోలేదు. సో ఇప్పుడు Pulsar P one fifty, N one sixty లాంటి మోడల్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇంకా లాస్ట్గా వచ్చేసి విన్ఫాస్ట్ వాళ్ళది వి విఎఫ్ సిక్స్ అలాగే విఎఫ్ సెవెన్ అని రెండు ఎలక్ట్రిక్ కార్స్ని అయితే బుకింగ్స్ అయితే స్టార్ట్ చేశారు. వియత్నాం కంపెనీ ఇది. ఇది భారత్ మార్కెట్లోకి అయితే అడుగు పెడుతోంది. విఎఫ్ సిక్స్, విఎఫ్ సెవెన్ అనమాట. ఈ ఎలక్ట్రిక్ మోడల్ జూలై పదిహేను నుంచి అయితే ప్రీ బుకింగ్ స్టార్ట్ అయినాయి. మొదటి షోరూమ్ అయితే చెన్నైలో స్టార్ట్ అవుతుందట. స్టైలిష్ ఎస్యూవీ డిజైన్ ఇవన్నీ అయితే ఉంటాయి. రేంజ్ అవన్నీ మనకైతే ఇంకా చెప్పలేదు. సో ఇది ఫ్రెండ్స్, జూలై పద్నాలుగు నుంచి ఇరవై లోపు విడుదలైన top car and bike news. మళ్ళీ ఇంకో వీడియోలతో కలుసుకుందాము. Thank you. జై హింద్.